హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి fan cleaning చేయటం అండి. ఫ్యాన్ అయితే నేను వీడియో కోసం 2 మంత్స్ నుంచి క్లీన్ చేయకుండా అలాగే పెట్టానండి. చూసారా ఎంత డస్ట్ దుమ్ము ఉందో. ఈ ఫ్యాన్ క్లీన్ చేయడానికి స్టూల్ కానీ మన నిచ్చెన కానీ ఏది యూజ్ చేయట్లేదు. ఎవరు సపోర్టు తీసుకోకుండా పెద్దవాళ్ళు కూడా ఈజీగా క్లీన్ చేసుకునేటట్టుగా చూపిస్తున్నానండి. కింద నిలబడి మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. చూసారా, ఫ్యాన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత డస్ట్ అంటే ఉందో, దుమ్ము చూడండి రెక్కల మీద అంతా. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత డస్ట్ ఉందో అనేది, దుమ్ము అనేది ఫ్యాన్ రెక్కల మీద. మనం ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకునేటట్టుగా చూపిస్తున్నానండి. ఎవరైనా క్లీన్ చేసుకోవడానికి ఎవరైనా సపోర్ట్ చేసుకోవాలి, లేకపోతే నిచ్చెన కానీ స్టూల్ కానీ వేసుకోవాలి. అది పెద్దవాళ్ళు ఎక్కలేరు కదండి మనం. అందుకని ఈ వీడియోని అయితే చాలా సింపుల్గా చూపిస్తున్నానండి ఫ్యాన్ క్లీన్ చేయటం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మన ఫ్యాన్ క్లీన్ చేసుకోవడానికి కావాల్సింది ఒక చీపిరి. ఇలా దేనికి మనం పాడేసిన వాడని T-షర్ట్ ఉంటాయి కదండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా వాడని పాతయి ఇలా ఒక T-షర్ట్ తీసుకోండి. ఏంటి T-షర్టు చీపిరి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీరు చీపిరిని అయితే ఈ T-షర్ట్ లోపల నుంచి ఇలా తీసుకోండి. ఈ విధంగా చూసారా, మనకు T-షర్ట్ అంతా లోపలికి వచ్చేటట్టు. ఇదిగోండి, మనకి చీపిరి అనేది ఇప్పుడు అస్సలు కనపడదండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా మనం తుడుచుకోవచ్చు, మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత ఇలా ఒక లబ్బర్స్ తీసేసుకొని చాలా బాగా, ఎంత బాగా క్లీన్ అవుతుందంటే అండి, చాలా బాగా క్లీన్ అవ్వద్ది. ఇలా ఈ విధంగా లబ్బర్స్ వేసేసుకోవాలి. మీకు T-షర్ట్ లోపల నుంచి తీసుకోవటం ఇష్టం లేదనుకోండి, ఇదిగోండి T-షర్ట్ పైనుంచి కూడా ఇలా తీసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా పెట్టేసేసి ఇలా రోల్ చేసుకోవచ్చు. చాలా బాగా అండి, అసలు ఎంత బాగా ఇలా చూసారా, ఇలా టైట్గా ఇలా చుట్టేసేసుకోవాలి. ఈ విధంగా చుట్టేసేసుకోవాలి. ఈ విధంగా చుట్టేసిన తర్వాత లబ్బర్స్ అనేది ఇదిగోండి ఇటువైపు నుంచైనా ఈ విధంగా మనకి T-షర్ట్ కదలకుండా ఇలా లబ్బర్స్ వేసుకోవాలండి. ఇలా నాకైతే 4 లబ్బర్స్ పట్టినాయండి. ఈ విధంగా చూసారా, మీరు కావాలంటే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మనకు ఒక స్టిక్ లాగా మనకి అనేది రెడీ అయిపోయింది కదా. ఇదిగోండి, నేనైతే ఇలా లబ్బర్స్ వేసేసాను. చూసారా, 5 వేసానండి నేను, 5 లబ్బర్లు వేసేసాను. మనకి ఇంకా కదలదండి. చూడండి, చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. చూడండి నేను రబ్బర్స్ అనేది ఎలా వేసానో. ఫస్ట్ మనం పొడి క్లాత్తో తుడిచేసుకోవాలండి ఫ్యాన్ని. తడి క్లాత్ తుడుచుకోవచ్చు, పొడి క్లాత్తో తుడుచుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఫస్ట్ పొడి క్లాత్తో ఇలా తుడిచేసుకుంటున్నానండి. చూడండి ఫ్యాన్ రెక్కల మీద ఎలా ఉందో బూజు అనేది, ఎంత బాగా క్లీన్ అవుతుంది అనేది మీకే తెలిసింది కదా. చూడండి మొత్తం రెక్కల మీద మొత్తం ఇలాగే తుడిచేసుకోవాలి. పైన కింద వైపు మొత్తం చాలా బాగా క్లీన్ అవుద్దండి. చూడండి అసలు రెక్కల మీద ఎంత ఉందో, ఎలా పడుతుంది అనేది. చూడండి ఎంత బాగా తీస్తుందో దుమ్ము అయితే, డస్ట్ అయితే ఎంత ఉందో చూస్తారా టీషర్ట్ మొత్తం. అన్ని రెక్కల మీద కూడా ఇలాగే మొత్తం తుడిచేసుకోవాలండి. ఫస్ట్ చూపించిన విధంగా మొత్తం రెక్కల పైన ఇలా తీసుకోండి ఈ విధంగా. చూసారా, ఈ విధంగా రెక్కల పైన మొత్తం ఇలా తీసుకోవాలి. ఎందుకంటే మనకి డస్ట్ అనేది ఎక్కువ ఉంది కదండి. నేను ఫ్యాన్ వీడియో కోసం అయితే ఉంచానండి ఇన్ని రోజులు, అందుకని ఇంత అయితే డస్ట్ అనేది ఎక్కువ బాగుంది. ఉంటేనే కదా మీకు తెలిసేది ఎంత బాగా క్లీన్ అవుతుందా అనేది, అందుకని ఉంచానండి. చూడండి ఇది చూసారా ఇటువైపు ఎలా ఎలాడుతుందో రెక్కలు మొత్తం ఈ విధంగా. చూసారా, అన్నీ ఈ రెక్కలన్నీ ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు వాటర్తో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అన్ని రెక్కల మీద మొత్తం ఇలా తుడిచేసుకోవాలండి ఫస్ట్, ఏమి లేకుండా బూజు అనేది. చూడండి ఎంత వచ్చిందో టీషర్ట్ మొత్తం. కిందంతా చూసారా ఆ బూజు అంతా ఎలా పడిందో. ఒక బకెట్లో వాటర్ తీసుకుని సర్ఫ్ వేసానండి. అలా తడిచింది. ఇప్పుడు ఇది ఉంది కదా మనం కట్టేసింది, ఇలా మొత్తం ఈ వాటర్ మొత్తం పోయేటట్టుగా ఇలా తీసేసుకోవాలండి చీపురిని బయటికి. చూసారా, ఈ విధంగా మొత్తం వాటర్ని అంతా గట్టిగా పిండేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం తుడిచేసుకోవాలి రెక్కలన్నీ. సేమ్ మొత్తం మనకి బాగా నీట్గా ఇలా క్లీన్ అవుద్ది. పైన రెక్కలు ఫస్ట్ చూడండి మనకి ఎంత వస్తుంది అనేది మీకే అర్థమవుతుంది కదా.
ఇప్పుడైతే చీపురు ఉంది కదండి, ఈ చీపురిని ఇలా మడిచి ఈ రెండింటిని, ఈ రబ్బర్ ఉంది కదా, ఈ రబ్బర్ తీసేసి ఈ రెండింటికి కలిపి ఇలా వేయాలండి. చూసారా, ఈ విధంగా వేసుకొని మధ్యలో గ్యాప్ అనేది ఉంది కదా మనకి, చూడండి ఈ విధంగా వస్తుంది. రెక్క రెండు రెక్కల మధ్యలో ఇలా తీసుకోవటానికి ఇదిగోండి చీపిని మడిచి ఇలా మడిచేసాను కదా, చూసారా, ఈ విధంగా ఇలా మధ్యలో నుంచి తీసుకుంటాం. చూసారా, ఈ రెండు చీపుల మధ్యలో నుంచి ఇలా కట్టుకొని రెక్కల్ని ఇలా తీసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అవుతాయండి రెక్కలు కూడా. ఇదిగోండి అన్నీ ఈ విధంగానే కట్ చేసుకున్నాను కదా, మొత్తం పైన భాగం కూడా ఇలా అన్నీ ఇలా తుడిచేసుకున్నానండి. రెక్కలు మొత్తం చాలా నీట్గా కొత్తదిలాగా మెరుస్తుంది చూడండి. ఎంత డస్ట్ అయితే ఇందాకుందో ఎంత ఈజీగా మనకి రెక్కలు కూడా లోపలికి వెళ్తాయి చూసారా. టీషర్ట్ ఇలా మన రెక్కలని ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఈ విధంగా. అందుకని చాలా బాగా క్లీన్ అవుద్ది. తప్పకుండా ట్రై చేయండి, ఎవరి సపోర్టు అవసరం లేదండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఫ్యాన్ ఎంత నీట్గా ఎలా క్లీన్ అయింది అనేది. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.